నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
నా పేరు పులిసాగర్, నేను రాజమండ్రి వాస్తవ్యుడిని. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, మీ ముందు నిలబడడానికి గల కారణం ఏంటంటే, నన్ను మొన్న 30వ తారీఖున ప్రకాష్ నగర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది సార్. నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను. మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాటర్ గురించి నెల రోజుల్లో ప్రక్షాళన చేశాను ఒక వీడియో పెడితే అది చూసి నెల రోజులు ప్రక్షాళన అంటే ఇదేనండి అని బ్రదర్ చర్చి దగ్గర అని, నెక్స్ట్ కృష్ణానగర్లో వాటర్ ఒకటి కొన్ని దిక్కుల వాటర్ నిలిచిపోయి అంటే ఇదేనండి అని నేను ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్ట్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఆ పోస్ట్ని తీసుకుని ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్తో నాకు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. నాకు ఒక కానిస్టేబుల్ 30 తారీఖున ఫోన్ చేసి ఒకసారి స్టేషన్ రావాలమ్మా సార్ మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను వేరే ఊర్లో ఉన్నాను సార్ వస్తానని చెప్పేసి సోమవారం నాడు వెళ్ళాను. సోమవారం ఉదయం 11 గంటలకు వెళ్ళాను నేను. కరెక్ట్గా 11, 11:30 కల్లా నేను అక్కడ కూర్చుని ఉండగా లోపల పిలిచారు నన్ను. పిలిచి నా పేరు ఇవన్నీ రాసుకుని నీ మీద పలానా పలానా పోస్ట్ పెట్టినందుకు కేసు కడుతున్నామని చెప్పి పలానా పలానా రాశారు. ఏటి నువ్వేం చదువుకున్నావు ఏటని అడిగారు. నేను ఇలా బీఎస్సీ బీఈడీ చదువుకున్నాను. నన్ను నా పేరు అడిగారు, నా తండ్రి పేరు అడిగారు, నా డోర్ నెంబర్ అడిగారు, తర్వాత నా క్యాస్ట్ ఏంటని అడిగారు. ఇలా పలానా ఎస్సీ అండి అని, ఎస్సీలో ఏంటంటే మాలవారి వర్గానికి చెందినవాడిని అని చెప్పానండి. చెప్పిన తర్వాత సీఐ గారు, ఏరా లంచా కొడక పాడుకున్నాడు పోస్టులు ఎవడెట్టమన్నాడు నిన్ను, నీ ఇష్టం వచ్చాడు పోస్టులు పెట్టడానికి గారు ఉన్నది, నువ్వు కొవ్వు పట్టు కొట్టుకున్నావు నా కొడక ఏం చేస్తారో నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి నన్ను అసలు విచక్షణారహితంగా మాట్లాడి నన్ను ఎంత దారుణంగా మాట్లాడారంటే నన్ను కోసి రైలు పట్టాల మీద పడేస్తాను, గొద్దు కోసి రైలు పట్టాల మీద పడేస్తాననేసి అన్నారు సార్. అలాంటి మాటలు ఆయన మాట్లాడి నన్ను ఎంతో అవమానపరిచి ఇంకా ఈ కేసులో ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా చెప్పని చెప్పి నన్ను బలవంతం చేసి వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు సార్ అంటే వాళ్ళు తీసుకురాకపోతే నేను వదలనని చెప్పేసి అని కూర్చోబెట్టారు సార్ నన్ను. నేను ఒక పావు గంట అరగంట కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆయనే వచ్చారు. నేను వాళ్ళు ఎలా కూర్చున్నట్టు ఆయన వచ్చి ఎరా అలా కూర్చున్నావు ఎరా అని చెప్పేసి నన్ను అర్జెంట్గా లేకమన్నారు. లేచాను సార్. లేచిన వెంటనే షూ ఇప్పేసి అన్నారు సార్. షూ ఇప్పేసిన తర్వాత బట్టలు ఇప్పేసి లోపలేసి అన్నారు సార్. నన్ను ఆ మాట అనగానే అది నేను చదువుకున్నాను సార్, నేను ఎడ్యుకేట్, నేను అంత తప్పు ఏం చేశాను ఇలా చెప్తే నాకే ఎదురుతామని చెప్తాను. పే కట్టుకున్నాను జైలు కేసు లోపల లాకప్ దగ్గర కేసు తోసి బట్టలు ఇప్పండి అనేసి అన్నారు సార్. అనేటప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ అయ్యి ఇప్పారు సార్. నా ప్యాంట్ ఇప్పుతుంటే నాకు డ్రాయర్ లేదు అనేసి అంటే ప్యాంట్ వదిలేశారు సార్. లోపల వేసేమని లోపలేసి తాళం వేసి నన్ను లోపల కూర్చోబెట్టారు సార్. కరెక్ట్గా 11:45 to 12 మధ్యలో, 12 మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా ఒంటి గంట 12:55కి కానీ 11:55కి కానీ ఒక అతను TDP కి సంబంధించిన ఆదిరెడ్డి వాసు గారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటూ వెళ్ళారు సార్. అది చూశాను నేను ఎలా ఉన్నానో. నాకు కరెక్ట్గా 2 గంటల దాకా, సాయంకాలం 5 దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు, చేయడానికి రాలేదు, ఎవరికి తెలియదు. కనీసం ఇంటిమేషన్ నన్ను పోలీస్ తీసుకున్నట్టు కానీ ఎవరికి ఇంటిమేషన్ కానీ ఎవరికి చెప్పలేదు. నాకు మధ్యాహ్నం 3 గంటలకు వేరే అతను అక్కడికి వస్తే ఆయనకి చెప్పాను, ఎలా నన్ను ఎలా ఆపరేషన్ మా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వంటే ఆయన ఫోన్ చేస్తే ఈవినింగ్ 5 గంటలకు లాయర్ గారు వచ్చారు. లాయర్ గారు వచ్చి మాట్లాడినా కూడా 6 గంటల నుంచి 9 దాకా కూడా నన్ను వదలలేదు. లాయర్ గారు ఉన్నారు, నాతో పాటు లాయర్ గారు ఉన్నారు, ఆయన వదలలేదు. నన్ను బట్టలు ఇప్పి కూర్చోబెట్టి పొద్దున్నుంచి సాయంకాలం దాకా చాలామంది కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళు వచ్చారు, చాలామంది లేడీస్ వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు. నలుగురు కానిస్టేబుల్ అయాల డ్యూటీలు ఉన్నారు. లేడీ కానిస్టేబుల్ మార్నింగ్ ఒకరు, మధ్యాహ్నం నుంచి ఇద్దరు డ్యూటీ, సాయంకాలం ఒకరు, మొత్తం నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు. అది లేడీ కానిస్టేబుల్. వాళ్ళు ఎదురుకుండా నన్ను అర్ధనగ్నంగా బట్టలు ఇప్పేసి, యాక్చువల్ ఫ్యాంట్ కూడా ఇప్పిద్దరు, కానీ నేను డ్రాయర్ లేదన్న వాళ్ళు నన్ను చేశారు. అక్కడ కూర్చోబెట్టి నన్ను అలా ఉంచోబెట్టి సాయంకాలం 9 అయ్యేదాకా అలా ఉంచారు నన్ను. తర్వాత వచ్చిన తర్వాత 9:18 నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు. బయటికి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అయ్యి రాసుకున్నారు. నాయి వాళ్ళే రాసి దాని మీద సంతకం పెట్టమని. అదే సార్, పైశాచిక ఆనందంతో కూటమి ప్రభుత్వం గెలిచింది, YSRCP ఓడిపోయిందని పైశాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్లో నాకు పేపర్లే రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు. అదే సార్ అలా రాశారు మ్యాటరు, ఇది నేను అలా చేయాలంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్న తర్వాత 41 నోటీస్ ఇచ్చారు, దాని మీద కూడా సంతకం పెట్టించుకున్నారు. ఈ రెండు పట్టుకుని మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్లారు నన్ను. సీఏ గారు రూమ్లోకి వెళ్ళిన వెంటనే, ఎరా ఏం చేస్తావు, ఏంటి నీ పరిస్థితి ఏంటి, ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు. పెట్టిన సార్ నేను ఇలా అడ్డంగా తల ఊపితే, కొండపల్లి బొమ్మ అనుకున్నావు ఏంట్రా నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు తల ఊపుతున్నావు, అలా ఊపుతున్న నీ టైం బ్యాడ్గా ఉంది, నీకు ఏం చేస్తావు నీకే తెలియదు అనేసి నన్ను బెదిరించేశారు. అలాగే సార్ అలాగే సార్ అన్నాను సార్. ఇంకోసారి పోస్ట్ పెడతావా అన్నారు. నేను పెట్టనని అన్నాను. ఇంకోసారిగా నువ్వు పోస్ట్ పెడితే పేక తాడు కట్టి రాయి కట్టి గోదావరిలో పడిచేస్తాను నిన్ను, నీ టైం అసలు బాగాలేదు, నువ్వు ఇంకోసారి నా దృష్టిలో పని పడ్డావంటే శవం కూడా దొరకదు, గోదావరిలో పడిచేస్తే శవం కూడా దొరకకుండా చేసేస్తాను, ఏమనుకున్నావు నువ్వు, ఇంకోసారి నాకు కనపడకూడదని చెప్పి పంపించారు. సిఏ ప్రకాశ్ నగర్ సిఏ బాజీలాల్ గారు, ఎస్కే బాజీలాల్ గారు. ఆయన ఇష్టం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అని కూడా తెలిసి కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఆయన ఇష్టం వచ్చినట్టు. మరి ఆ పోలీస్ సెక్షన్లో వాళ్ళు చెప్పారు, మరి నాకేం తెలియదు. ఒక దళితుడిని ఆ 41 నోటీస్కి అంత అరెస్ట్ చేసి అంత జైల్లో పెట్టేసి చేయలేని పని లేదు. నా ముందు ఇంకో చైన్ స్నాచింగ్ కేసు ఒక కానిస్టేబుల్ జరిగితే అతను కూర్చోబెట్టి మాట్లాడారు. నాకు అంత చేయాల్సిన పని, నేను ఎస్సీ క్యాండిడేట్ అని తెలిసి కావాలని చేశారు ఈ విషయం. నేను ఆ విషయం అయితే నా ముందు చాలా మంది వచ్చారు ఆ స్టేషన్కి, ఎంతో మంది వచ్చారు. వాళ్ళందరూ అదేదో నేను దొంగతనం చేసిన వాళ్ళలాగా, నేను మర్డర్ చేసిన మానవంగా చేసిన చూసినట్టు చూస్తున్నారు. అంత బట్టలు ఇప్పించి నుంచో పెట్టాలని పరిస్థితి ఏంటి, దేనికి నేను చేసిన తప్పు ఏంటి? నాకు ఆ అధికారం ఇచ్చింది ఆర్టికల్ 19 అధికారం ఇచ్చింది. ఆ అధికారంతో నేను మాట్లాడే హక్కు ఉంది నాకు, స్వేచ్ఛ హక్కు ఉంది, స్వతంత్ర హక్కు ఉంది. ఆర్టికల్స్ మాకు చెప్పారు చదువుకునేటప్పుడు, మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ ఏం చెప్పారు, దేనికి అవన్నీ దేనికి పనికిరావు. అవన్నీ పనికొచ్చి అయితే మమ్మల్ని ఒక సిఐ ఉండి ఒక బాధ్యత గల సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థానంలో ఉండి, ఇప్పుడు నేను పెట్టిన పోస్ట్కి మీరు నాకు పెట్టారు, నేను పెట్టిన పోస్టు అది తప్పు, మీరు ఎలా తీసుకుంటారు అన్నది మీ ఇష్టం. అది నేను పెట్టింది మంచిగా పెట్టాను, అది మీకు తప్పు అనిపించదు, మీ భావ ప్రకటన నేను అది ఒప్పుకుంటాను. ఆ పోస్ట్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు నన్ను తిట్టినందుకు మరి నాకు బాధ అనిపించదా? నేను చేసిందని మీరు నాకు శిక్ష వేస్తున్నారు, మరి మీదేంటి ఇది శిక్ష కాదా? మీరు చేసేదేంటి? ఒక సుపీరియర్ ఆఫీసర్ అయ్యి ఉండి ఒక పర్సన్ తిట్టి నాకు ఈ విషయంలో నాకు న్యాయం చేయాలి.
ఖచ్చితంగా ఒకటన్నా, ఈ అబ్బాయి యొక్క మనోవేదన ఏ రకంగా ఉందో మనకు కనబడతా ఉంది. ఇది ఖచ్చితంగా ఇది ఇక్కడతో వదిలే సమస్య లేదు. హ్యూమన్ కమిషన్ తీసుకుని వెళ్తాం నేషనల్ హ్యూమన్ కమిషన్ కి. అదేవిధంగా national SC ST cell SC commission కూడా వారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? దళితుల పైన ఈ రకమైన అమానుషంగా చేస్తారా? చదువుకున్నానని మరీ చెప్తున్నా కూడా, బీఎస్సీ బీఈడి చదువుకున్నానని చెప్తున్నా కూడా ఈ రకంగా తల్లిదండ్రుల పైన దుర్భాషలు ఆడి బూతులు మాట్లాడే సందర్భం ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఒకటి, దీనిపైన ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అక్కడ జరుగుతున్న ఇష్యూస్ పైన యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఈ యొక్క అమానుషమైన దాడుల్ని, సోషల్ మీడియా వ్యక్తుల్ని ఈ రకంగా ప్రశ్నించిన దానికి ఇంత చిత్రహింస పెడతా ఉన్నారు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.